డౌట్ ఉంది సార్, సస్పిషియస్. ఇది యాక్సిడెంట్ అని అయితే మేము అనుకోవట్లేదు. మరి ఈ విషయంలో ట్రాన్స్పరెంట్గా మీరు కేసు ఫైల్ చేసిన దగ్గర నుంచి కూడా, ఇప్పుడు కేసు ఫైలింగ్ దగ్గర నుంచే this is a demand from our Christian community. He is not a small man. అతను సామాన్యుడు అయితే కాదు. మేమందరూ అడ్మైర్ చేసే వ్యక్తి ఆయన. మా పక్షంలో ఉన్న వాయిస్ ఆయన. సో ఇలా జరగడం మాకు చాలా బాధాకరం. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే ట్రాన్స్పరెంట్గా మీరు కేసు క్లియర్ చేసి what is what అనేది మాకు తెలియజేస్తే ఆ తర్వాత మేము ఏం చేయాలనేది మా యాక్షన్ ప్లాన్ డిసైడ్.
తర్వాత నివేదిక ఇస్తామండి ఏం జరిగింది అనేది అన్నారు. ఆయన ముఖం చూస్తే మాత్రం చాలా నుజ్జు నుజ్జు అయిపోయి ఉంది. ఏదో బలమైన రాడుతో ముఖం మీద పెదాల మీద కొట్టినట్టుగా కనబడుతుంది. సో మీరు ఆ డెడ్ బాడీని కూడా మీరు ఏబిఎన్ వారు దయచేసి దాన్ని కవర్ చేయొచ్చు. ఆ డెడ్ బాడీ అయితే మాత్రం చాలా అనుమానాస్పదంగా ఉంది. ఇక్కడ ఒక
ఆయన కళ్ళు పీకేస్తానని ఎవరైతే మాట్లాడిన వీడియోలు ఇప్పటికీ యూట్యూబ్ లో వీడియోలు ఉన్నాయి. మత్తోన్మాదులు ఎవరైతే ఉన్నారో నువ్వు ఎలా బతుకుతారో మేము చూస్తారని ఆయన డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చాడు. నెల క్రితం కూడా ఆయన ఏమన్నాడంటే, నాకు ప్రాణ సంకటం ఉంది, నాకు ప్రాణ భయం ఉంది, నాకు ఆయనకి ఏదైతే ఉందో ఆయనకి ఇబ్బంది కలుగుతుందని ఆయన ఆయన స్వయంగా ఆయన ఫేస్బుక్ ఐడీలో ఆయనే పోస్ట్ చేశారు.
పోస్ట్ పెట్టు.
అందుకు మేము అనుమానిస్తున్నాం. మాకు డిఎస్పీ గారి నుంచి మాకు కావాల్సింది ఏంటంటే ఈ ఈ యొక్క కేసుని యాక్సిడెంట్ కేసుగా కాకుండా అనుమానితమైన ఎఫ్ఐఆర్ గానీ మాకు వేయాలి, ఎంక్వైరీ చేయాలి, సీసీ ఫోటోస్ మాకు చూపించాలి. మా దగ్గర ఉన్న వీడియోస్ ఎవరెవరైతే ఆయనకు వార్నింగ్ ఇచ్చారో, ఆయన భూమి మీద లేకుండా చేస్తామని ఎవరైతే అన్నారో ఆ వీడియోస్ అన్ని మా దగ్గర ఉన్నాయి. ఆ వీడియోస్ అన్ని మేము డిపార్ట్మెంట్కి ఇస్తున్నాం. ఇది క్రైస్తవ సమాజానికి చాలా పెద్ద గాయం.